ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 16వ తేదీ నుండి ఫిబ్రవరి 22వ తేదీ వరకు గల వారఫలాల్లో Karkataka rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Karkataka rasi వారికి ఈ వారం బృహస్పతి 11వ ఇంట్లో ఉన్నందున మీరు మీ ఆరోగ్యంలో చాలా ముఖ్యమైన మరియు సానుకూల మార్పుల్ని గమనిస్తారు. అలాగే మీరు ఈ వారం ఆర్థిక జీవితంలో అదృష్టం పొందుతారు. కానీ మీరు ఈ సమయంలో ఏదైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే మొదట వాస్తవాల్ని అంచనా వేయండి మరియు తర్వాత మాత్రమే పెట్టుబడి పెట్టండి. లేకపోతే మీ డబ్బు ఇరుక్కుపోవచ్చు. ఇంకా ఈ వారం మీ కుటుంబ సలహా మేరకు మీరు కొత్త కారు లేదా బైకు కొనుగోలు చేయవచ్చు. ఎందుకంటే ఈ వారం కుటుంబ ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. దీనివల్ల మీ అవసరాలు మరియు మీ ఇంటిని దృష్టిలో ఉంచుకొని వాహనం కొనాలనే కోరిక మీరు వ్యక్తం చేయవచ్చు. అలాగే ఈ వారం మీరు మీ ప్రేమికుడిని మరియు అతని స్నేహితుల్ని బాగా చూసుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మీ ప్రియమైన వారి మానసిక స్థితి చాలా అనిశ్చితిగా ఉండే అవకాశం ఉంది. ఈ కారణంగా అతను మిమ్మల్ని తన స్నేహితుల ముందు మంచి మరియు చెడు అని పిలుస్తాడు. ఈ కారణంగా మీరు అందరి ముందు అవమానానికి గురవుతారు. కావున మీరు మీ అంకితభావం మరియు కృషిని చూస్తే మీరు ఈ వారం పురోగతి పొందవచ్చు. కానీ దీనికోసం మీరు మీ ఉన్నతాధికారులను కూడా పొగుడుతారు. ఇది ఇతరుల ముందు మీ ఇమేజ్ని దెబ్బతీస్తుంది. అలాగే ఈ వారం విద్య కారణంగా ఇంటి నుండి దూరంగా ఉంటే విద్యార్థులు వారమంతా ఇంటి పనిలో గడపడం, బట్టలు ఉతకడం వంటివి చేయాల్సి ఉంటుంది. ఇది వారికి కొంత ఇబ్బందిని కలిగించవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీ వారాన్ని బాగా ఉపయోగించుకోవాలని మీరు ప్లాన్ చేయడం సముచితం. ఇక Karkataka rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు 21 సార్లు ఓం దుర్గాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Karkataka rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 20వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.